విమర్శక రత్న శ్రీ త్రిపురనేని సుబ్బారావు ఐదవ చివరి భాగం పదమూడు ఒకటి ఇరవై ఐదు. రచయిత మంత్రి ప్రగడ వీరభద్రమూర్తి గారు. జి రామకృష్ణ ఈయన చేసిన ఉద్యోగాలు, అక్కడ చేసిన సాహిత్య సేవ చెప్తున్నారు. జి రామకృష్ణ డిప్యూటీ ట్రాన్స్లేటర్ అని ఆయన ఇలా అంటున్నాడు. గోపీచంద్ జీవిత చరిత్ర అందమైన ఒక డాక్యుమెంటరీ చిత్రంలాగా సాగిపోతోంది రచనలు. ఆకాశవాణి గ్రామస్తుల కార్యక్రమాల ప్రయోక్త ఎన్బిఎస్ ప్రసాదరావు రైతుగా పుట్టి రైతుగా పెరిగి రైతు కవి నవ్యాంధ్ర కవిబ్రహ్మ ఏటుకూరి వెంకట నరసయ్య గారి జీవిత చరిత్రను రమ్యంగా రచించిన రచయిత త్రిపురనేని సుబ్బారావు గారికి నివాళులు. దర్శనాచార్య కళా ప్రపూర్ణ శ్రీ కొండూరు వీరరాఘవాచార్య కవిబ్రహ్మ వెంకట నరసయ్య గారి సాహిత్యాన్ని వధించి అందులోని మేలిమిని మెరుగులను ఎత్తి చూపటం తేలికైన పని కాదు. సాహసమైన ఇలాంటి మంచి పనికి పూనుకొని సుబ్బారావు గారు కృతకృత్యులై ఇలాంటి అత్యుత్తమ గ్రంథాన్ని అచ్చువేసే అవకాశం కల్పించే ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ కూడా అభినందనార్హమే. ఆచంట జానకిరామ్ శ్రీ రామస్వామి గారి ప్రియ శిష్యులలో ఒకరైన త్రిపురనేని సుబ్బారావు భక్తితో చేసిన ఈ కృషి ఫలితమే కవిరాజు సాహిత్య విమర్శ అన్న. కవి పరమహంస మీగడ నరసింహారెడ్డి సుబ్బారావు గారి కృతుల చదివి ఇలా అన్నారు. భువనస్తుత్య చరిత్రులైన సుకవులు పొల్పొందగా వ్రాయు గ్రంథ విశేషముల సేకరించి గుణములు తక్కించి శోభించి శోధించి చక్క విమర్శించు గ్రంథములు నెరపు సంఖ్యా సంఖ్యావంతులున్నారే.
తండ్రి విచారింప భవత్స భవత్సముల్ త్రిపురనేని శ్రీ సుబ్బారాయ సుధీ. తెలుగులంక కళాప్రపూర్ణ తుమ్మల సీతారామమూర్తిగా శ్రీ సుబ్బరాయ మహిత వ్యాసంగముని నీ ప్రయత్నములెల్లన్ వాసిలు సభలన్ దాససి భా దా శశిభానంతముని యశస్సు వర్గు జగా దశ భాషా విశారద విద్యావాస వాచస్పతి గుండేరావు హర్కారి సంస్కృత విద్వద్వర త్రి త్రిపురనేని కులాబ్ధి చంద్ర జ్యోత్స్నాం కిరత్యభినవాం భువి సుబ్బరాయ తచ్చారు కైరు పనృత పరిత సరిత సదా వాక్ పీయూషబద్ధ కబలై పదతత్వవిద్భి. కవిరాజు మరణించి ఇరవై ఏళ్ళయిన వారి జీవిత చరిత్ర వెలువడటం ముదావ. ఒక మహోద్యమానికి నాందీవాచకం పలికిన కవిరాజు గారి జీవిత సాహిత్యాలను గురించి వివరణాత్మకంగా చిత్రించిన మొదటి గ్రంథం. ఈ గ్రంథకర్త త్రిపురనేని సుబ్బారావు ఆంధ్రదేశానికి చిరపరిచితుడు. కవిరాజు గారి జీవిత చరిత్రను వ్రాయడంలో వారు చాలా శ్రమ దమాదులకు లోను కావలసి వచ్చి కవిరాజు గారి స్నేహితులను సమకాలీకరణను కలుసుకొని ఎన్నో విషయాలు ఇంతవరకు తెలుగు పాఠకులకు తెలియని వాటిని సేకరించి వీరి గ్రంథంలో పొందుపరిచారు. ప్రతి వారు తప్పక చదవాల్సిన గ్రంథం. అభ్యుదయ ప్రజాకవి గులాం యాసిన్ త్రిపురనేని వారి గురించి ఇలా అన్నారు: మూఢ విశ్వాసాల మూల్గెడి మొరటుతనం కరడుగట్టిన మౌఢ్య జాడ్యము ప్రబలిన మందులిచ్చిన మహావైద్యులు త్రిపురనేని పయోధిచంద్రుడు. అరువు తెలివితో అర్రులెత్తడి దురాచారుల దుర్విదగ్ధత ఏపు రూప రూపణగార్చి తెలుగుల జాతి నీతుల నిలపినారు త్రిపురనేని పయోధిచంద్రుడు. అభిజాత్య ఆభిజాత్యపుటహంకారము అణగద్రొక్కిన అమరవీరుడు సర్వమానవ జాతి సేవకు సర్వమర్పించిన బుధారు త్రిపురనేని పయోధిచంద్రుడు. నీతి ధర్మము సద్వివేచన హేతువాదము సల్పరదిగో తెలుగుదేశపు నలుగు చరంగుల వెలుగు జిమ్మిన ధీరులకు.
ఆర్ష కవిభూషణ వడ్డేపల్లి సత్యం జీవిత చరిత్ర రచనలో సుబ్బారావు గారికి గల ప్రతిభకు జోహార్లు అర్పించారు. త్రిపురనేని తిలకుడు సుబ్బరాయ నామధేయ సర్వబుధ జనుల మెచ్చురీతి వెల్గుతూ జాతి రత్నములను జీవిత చరిత్ర మేలిమి పొత్తపు టంగరంబుల పొందుపరిచి ఉంచెను కలకాలము వెలుగునట్లు. ఓ త్రిపురనేని తిలకమా, మనసా వాచ కర్మణ సుందర ప్రకాశమా, త్రికరణ శుద్ధిని గన్న యమునా గంగా పవిత్ర సంగమమ, జీవిత సాహితీ వైభవ శ్రీ గంధమ, ప్రేమ పురస్సరముగా అందుకొనుము నాదు హృదయపూర్వక భక్తి సుమాంజలు. ఆంధ్రావనిలో దివ్య చరిత్ర చరితలు ఇంకా పదునైనవి లేఖలు వెలయించ. అందుకే అందుకో మరొక్క మారు నా జోహ. బౌద్ధ వాంగ్మయ బ్రహ్మ దుగ్గిరాల బలరామకృష్ణయ్య గారు, మీ హృదయమెంత సున్నితము, మీ రచన అంత మధుర మనోజ్ఞ మంజులముగా ఉంది. కృతిపతి అంటే ఈ పుస్తకాన్ని అంకితం తీసుకు సుబ్బారావు గారు కృతి కర్తయే కాక కృతి భర్త కూడా. నిస్వార్థం నిష్కళంకైన వారి శక్తిత్వాన్ని, అమేయమైన వారి పరిశోధనా శక్తి నివాళ నివాళులు అర్పిస్తూ సుప్రసిద్ధ కథారచయిత శ్రీ రావూరి భరద్వాజ గారు తాము రచించిన వినువీధిలో వింత అనే ఖగోళ శాస్త్ర గ్రంథాన్ని త్రిపురనేని సుబ్బారావు గారి కానుకగా సమర్పించి మహాకవిశేఖర శతావధాని చిత్ర కవితా ప్రవీణ్ కవిసింహ మాజీ గద్వాల ఆస్థాన కవి బ్రహ్మశ్రీ పోకూరి కాశీపతి గారు రచించిన శ్రీశైల మల్లేశ్వర శతకాన్ని సుబ్బారావు గారికి కృతి ఇచ్చారు. ఈ శతకంలో మూడు పద్యాలు. ప్రమదం ఉప్పతి ప్రమదం ఉప్పతిలంగ భగ్య నగరీ నావాసు భవద్భక్తుని నీ రకున్ వీరయకగ్రణందను కృపారత్నాకులం సద్గుణ స్థిమిత భవ్య చరిత్రుడు త్రిపురనేని సుబ్బారాయాఖ్యుడేరిమి తత్కొల్క తత్తల్కగ నెప్పనేలగలడి ఎప్పుడేలగలవే శ్రీశైల మల్లేశ్వర అకలంకాత్మ జయప్రదా విభుని సమ్యకీర్తి కామున్ విమర్శక రత్నాంక మనోజ్ఞ సద్బుద్ధ సంప్రాప్తున్ కృపాలోడు భూరి కవిత్వ ప్రియు ప్రాజ్ఞుని త్రిపురనేన్ శ్రీ సుబ్బారాయాఖ్య ధార్మిక వర్యున్ సతతంబు బ్రోవదగవే శ్రీకై శ్రీశైల మల్లేశ్వర.
క్షితి నొప్పాలుడు సప్త సంతతులలో చెల్వందగా ముఖ్య సంతతులా సంతతులౌ నాన్ వరపుత్రుడన్ గలియ ప్రోజ్యత్ ప్రీతి నాచేత నీ కృతి నొందెన్ ఘనుడవును పో త్రిపురనేని శ్రీ సుబ్బారావున్ సమంచిత కారుణ్యముతోడ ఏల గలవే శ్రీశైల మల్లేశ్వర. బిరుదప్రద త్రిపురనేని సుబ్బారావు గారు రచించిన మహామనీషుల జీవిత సాహితీ చరిత్రలకు ఆమూలగ్రంగా పరిశీలి వీరి రచనా శిల్ప వైదుష్యాన్ని బ్రహ్మశ్రీ కాశీపత్యావధాను గారు గుర్తించారు. నాగార్జున సాహితీ సమాఖ్య మాచర్ల పక్షంలో వాని అధ్యక్షులైన కవిసింహ కాశీపత్యావధాను గారు త్రిపురనేని సుబ్బారావు గారికి విమర్శక రత్న అనే బిరుదును సాధారణ నామ సంవత్సర కార్తీక శుక్ల పాడ్యమి శనివారం ముప్పై ఒకటి మూడు పది పంతొమ్మిది డెబ్బై అంటే అదో ముప్పై ఇదొక ఇరవై యాభై ఐదేళ్ల క్రితం ప్రదానం చేసి సగౌరవంగా సన్మానించి ఈ సందర్భంగా జీవిత చరిత్ర రచనలో సిద్ధహస్తులు సుబ్బారావు అనే ప్రొఫైల్ ఆఫ్ బయోగ్రఫర్ అనే వ్యాసం దినపత్రికలో ప్రచురింప ఆంధ్రదేశంలో అనేక చోట్ల సుబ్బారావు గారికి వేదోక్త సన్మానాలు జరిగాయి. కాశ్మీరు శాలువాలతో సత్కారాలు జరిగాయి. వాంగ్మయ సేవా దురంధరుడు, సుమధుర మనోజ్ఞ కవితా పిపాసులు, భవ్య విమర్శకులైన సుబ్బారావు గారు ఆయురారోగ్య సకల సౌభాగ్య సంపత్తుల వర్ధిల్లి ఆంధ్ర సారస్వతానికి ఇతోధిక సేవ చేస్తూ కారణ జన్ములుగా కృతార్థులు అవ్వాలి అని ఈ పుస్తకాన్ని ముగింపు పలికారు. ఈయన రాసినవి ఆంధ్రాభ్యుదయం, మహారచయిత తత్వవేత్త గోపీచంద్, అష్టావధాని హరిపురుషోత్తం జీవిత చరిత్ర, కవి బ్రహ్మ ఏటుకూరి వెంకట నరసయ్య జీవితం, కవిరాజు లేఖలు డైరీలు, ఆధునిక యుగంలో త్యద్ధి కావ్య నిర్మాత కవిసింహ కాశీపత్యవధాని జీవితం సాహిత్య వ్యాసమంజరి సాహిత్య వ్యాస. ఇవన్నీ కవిరాజ సాహితీ సదన శ్రీనివాస కాలనీ ప్రస్తుతం హైదరాబాదులో ఉంది. అక్కడ దొరుకుతాయి, కావాల్సిన వాడు సంపాదించుకోవచ్చు. రేపు ఇంకొక పుస్తకం మనం ప్రారంభిస్తాం.